Hi everyone, welcome to Latha diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే పాకం గారెలు అనమాట. చూస్తున్నారు కదా, టెంప్టింగ్ టెంప్టింగ్ పాకం గారెలు. అసలు పాకం చూసారా, ఇలా నొక్కుతుంటే ఎంత ఎలా వస్తుందో పాకం. బెల్లం పాకం, బెల్లం పాకంతో గారెలు. ఇలాంటి గారెలు మీరు
పాకం గారెలు అయితే వాటర్లో డిప్ చేయకుండా డైరెక్ట్గా బెల్లం పాకంలోనే వేసి చేసిన పాకం గారెలు అనమాట. వీటిని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది వీడియో డీటెయిల్గా చెప్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్?
అసలు కాలుతున్నాయి, ఇంకా వేడిగా ఉండగానే పాకం గారెలు చూడండి ఎంత బాగా పీల్చుకున్నాయో. ఇలాంటి జ్యూసీ జ్యూసీ పాకం గారెలు మీరు కూడా తయారు చేసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? Let's start.
బెల్లం గారెల కోసం బెల్లం అయితే పాకం పట్టుకుందాం. బెల్లం కోరుకుని కొద్దిగా వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లం అయితే పాకం పట్టుకోవాలి. స్టవ్ మీద అయితే పెడదాం. ఇప్పుడు బెల్లం పాకం గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇదివరకు మన పాతకాలంలో అమ్మమ్మలు అవి ఇలాంటి వంటలు తినే ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు పిల్లలు ఇలాంటివి ఏమి తినకుండా అన్హెల్దీగా ఉంటున్నారు. అందరం మనం హెల్దీగా ఉండాలంటే ఇలాంటి బెల్లం గారెలు, మినప్పప్పు, ఇలాంటి పొట్టుతో చేసుకున్న పప్పు అయితే ఇంకా బాగుంటాయి. ఈ బెల్లం గారెలు పొట్టు మినప్పప్పుతో చేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు కానీ పొట్టు మినప్పప్పు ఎవరు వాడట్లేదు. కానీ ఇప్పుడు మనం పాకం మరిగిన తర్వాత గారెలు అయితే వేసుకుందాం. ముందు పాకం మరిగించుకోవాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత ముందు మనం వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో తుక్కు అవి ఉంటాయి కదా, ఇదిగో చూసారా, ఇలాంటి తుక్కు ఇసుక ఇలాంటివి ఏమీ లేకుండా వడకట్టుకోవాలన్నమాట. ముందు ఇలా కరిగించుకొని దీన్ని అయితే మనం స్ట్రెయిన్ చేసుకుందాం. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకుందాం. దీన్ని అయితే ఇప్పుడు వడపోసుకుందాం. చూసారా ఎంత ఇసుకి అది ఉన్నాయి కదా, అవన్నీ నలకలు శుభ్రంగా కడిగేసుకోవాలి. గిన్నె కడిగాము. ఇసుక కడిగేసుకున్న తర్వాత పాకం అందులో పోసుకుని ఈ బెల్లం పాకం ఇప్పుడు పాకం అయితే పట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనకు తినేటప్పుడు నలకలు ఇసుక ఇలాంటివి ఏమి ఉండకుండా శుభ్రంగా ఉంటుంది. ఏం వంట చేసుకున్నా మనం ఇలా శుభ్రంగా చేసుకోవాలి.
బెల్లం పాకంలోకి 4-5 యాలకులు, కొన్ని మిరియాలు అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారా, పాకం అన్నది ఇలా మరగాలి. కొంచెం దగ్గర పాకం లాంటిది రావాలన్నమాట. అంటే జిగురు పాకం లాగా రావాలి. అంతవరకు మనం ఈ పాకాన్ని అయితే మరిగించుకోవాలి. ఇక్కడ పాకం మరుగుతూ ఉంటుంది. పక్కన మనం మూకుడైతే పెట్టుకుని గారెలకి నూనె వేడి చేసుకుందాం. తర్వాత వేడవుతూ ఉంటుంది. ఈ లోపల మనం మినప్పప్పుని 4-5 గంటలు నానబెట్టుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని రుబ్బుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇలా గారెల పిండి గట్టిగా రుబ్బుకోవాలి. గారెల పిండి రుబ్బుకోవడం తెలుసు కదా. అలా గారెల పిండిలా అయితే రుబ్బుకుని అందులో సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుని వీటిని చిట్టి గారెలా వేసుకుందాం. మనం పెద్ద పెద్ద గారెలు వేసుకుంటే పాకం పీల్చేసుకుంటే చిట్టి గారెలాగా వేసుకుందాం. ఓకేనా? మరిగిపోయింది. అందులో మనమైతే ఈ మిరియాలు యాలకులు మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాం. వేసేసుకుని పాకం రెడీ అయిపోయింది. పాకం ఎంత పాకం రావాలమ్మా? జిగురు వచ్చిందా?
కొంచెం జిగురు వస్తే సార్.
కొద్దిగా జిగురు వస్తే చాలు. మనం గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, ఆ పాకం కన్నా కొంచెం ఎక్కువ జిగురు రావాలంతే. అలా ఉంటేనే బెల్లం పాకం అన్నది గారెలకి బాగా పడతాయి అన్నమాట. గారెలు బాగా పీల్చుకుంటాయి. చిక్క పాకం ముదురు పాకం పెట్టేస్తే గారెలు పాకం పీల్చుకోవన్నమాట. అందుకే ఇలా పాకం ఇప్పుడైతే పాకం అయితే కట్టేస్తున్నా. ఇప్పుడైతే గారెలకి నూనె అయితే మరిగించుకుందాం. మరిగిన తర్వాత చిన్న చిన్న గారెలు అయితే వేసుకుందాం.
వేసేస్తావా?
ఇప్పుడు గారెలు అయితే వేసేసుకుందాం. నూనె కాగిపోయింది. చిట్టి గారెలు వేసుకుందాం. బాగా పెద్ద పెద్దవి కాకుండా చిట్టి చిట్టి గారెలు అయితే వేసుకుందాం.
తీసి
ఈ చిట్టి గారెని అయితే దేవుడికి పెట్టేద్దాం ఇక్కడ స్టవ్ దగ్గర. చిట్టి గారెని అయితే అలా దేవుడికి ముందు అగ్నిదేవుడికి పెట్టేయాలన్నమాట.
సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టు.
గారెలు వేసుకునేటప్పుడు నూనె మరిగేటప్పుడు హైలో ఉండాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టుకోవాలన్నమాట, కొద్దిగా మీడియంలో మంట. లేకపోతే పైన రంగు వచ్చేసి లోపల ఉడకవు
అది తీసే.
గారెలు అన్నవి.
ఇలా తీసిన వెంటనే మళ్ళీ బెల్లం పాకంలో వేసేసుకోవాలన్నమాట. కానీ అందరూ ఏం చేస్తారంటే వాటర్లో డిప్ చేసి కట్ట వేస్తారు. అలా వేయడం వలన గారెలు అన్నవి, బెల్లం గారెలు అన్నవి చప్పగా ఉంటాయి. కానీ ఇలా వేసుకుంటే
మంచుకోవాలి.
తీయగా ఉంటాయి అన్నమాట. చక్కగా పాకం బాగా పీల్చుకుని, బాగా చిక్క పాకం పెట్టుకోకుండా లేత పాకం పెట్టుకుని ఇలా వెంటనే వేసేసుకోవాలి. అంతేగాని వాటర్లో వేసుకుని, వాటర్లో వేసిన తర్వాత పాకంలో వేసుకుంటే అస్సలు బాగోవు బెల్లం గారెలు అన్నవి.
ఎందుకు వండుతున్నావు చెప్పు? పిల్లలకి ఇష్టం పిల్లలు.
మా అమ్మాయికి ఇష్టమని బెల్లం గారెలు వండుతున్నాం. నార్మల్ గారెలు వేసి ప్రొద్దున టిఫిన్ కింద చేసామన్నమాట. అవి మా అమ్మాయి తినదు, అందుకోసం దానికోసమని ఇప్పుడు బెల్లం గారెలు వేస్తున్నాం పిల్లల కోసం.
పిల్లోడికి
మగపిల్లోడు అబ్బాయి అయితే నార్మల్ గారెలు తింటాడు కానీ అవి ఇవి తింటాడు, కానీ అమ్మాయి అయితే ఉత్తి బెల్లం గారెలే తింటుంది, ఇంకేం తినదు మా అమ్మాయి అయితే.
అయ్యి.
పాకం చక్కగా పీల్చుకుంటాయి ఇవి, నేను మీకు చూపిస్తాను. వేడిగా ఉండగానే పాకం ఓ పక్కన వేడిగా ఉండాలి, గారి కూడా వేడిగా ఉండాలి. అలా వేసేసుకుంటే పాకం చక్కగా పీల్చేసుకుంటాయి. వాటర్లో డిప్ చేసి గట్ట వేసుకుంటే అసలు చప్పగా ఉంటాయి, బెల్లం గారెలనే అనిపించవు నాకు అసలు. వేగినట్టు తీసేసి పాకంలో వేసేయడమే. పాకంలో వేసి ఇలా తిప్పేసుకుంటే పాకం చక్కగా, ముందేసిన చూసారా పాకం చక్కగా పీల్చేసుకుంది అప్పుడే. అన్నవి ఇలా చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకోవడం, డైరెక్ట్గా తీసి పాకంలో వేసుకోవడం, వేయించుకోవడం, డైరెక్ట్గా తీసి ఇలా పాకంలో వేసుకోవడం. అలా వేడిగా ఉండగా పాకంలో వేసేస్తే పాకం చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట గారెలు అన్నవి. చూడండి ముందేసి చక్కగా పీల్చేసుకున్నాయి చూసారా, వెంటనే గుల్లగా ఉండే గారెలు చక్కగా. మనం పిండి రుబ్బుకోవడంలో కూడా ఉంటుందండి. పిండి మరీ గట్టిగా రుబ్బేసుకుంటే రాళ్ళలా ఉంటాయి గారెలు అన్నవి. పిండి కూడా కొంచెం గుల్లగా రుబ్బుకోవాలన్నమాట.
చూసారా, మన పాకం గారెలన్నీ రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగా పీల్చుకున్నాయో పాకం అన్నది, అసలు చాలా బాగా పీల్చుకున్నాయి. ఇప్పుడు ఇంకా వేసింది మా అమ్మ. వీటికి కూడా పాకం పట్టేలాగా పైకి కిందకి మార్చుకుందాం. ఎంత పలచగా ఉంది, ఇప్పుడు ఎంత చిక్కగా అయిపోయిందో చూసారా. ఇలా అన్నది పాకం అన్నది రెడీ అవ్వాలి. వీటిని ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాం, వేరే బౌల్లోకి మార్చుకుందాం.
వేసి వేసినట్టే పీల్చేస్తున్నాయి.
వేసుకున్నట్టే పీల్చేసుకుంటాయి ఇవి గారెలు, అంత బాగా పీల్చుకుంటాయి. పాకం మనం పట్టుకోవడం కుదిరితే వేసి ఇలా వేస్తే అలా పాకం పీల్చేసుకుంటాయి. మనం ఏమి వెయిట్ చేయక్కర్లేదు, గంటల తరబడి వెయిట్ చేస్తే ఇంకా బాగుంటాయి. వెంటనే కూడా తినేయొచ్చు.
ఒక గంట ఉంటే ఇంకా బాగా
ఒక గంటలో మొత్తం ఇంకా పీల్చేసుకుంటాయి. ఆల్రెడీ ముందు వేసినవి చూసారా ఎంత బాగా పీల్చుకున్నాయో.
పాకం ఇంకా.
డిష్ అవుట్ చేసుకున్నాము. దీని మీద ఇలా పాకం పోసుకుంటే మన పాకం గారెలు అసలు ఇంకా చూడండి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో కదా, తినేయాలనిపిస్తుందా మీకు కూడా? చూసారు కదా పాకం గారెలు ఎంత బాగా రెడీ అయ్యాయో. పీల్చుకుని చూడండి అలా ఎంత ఎంత ఇంకా వేడిగా ఉన్నాయి, అయినా పాకం మొత్తం పీల్చేసుకుని మెత్తగా. చూసారా మన పాకం గారెలు ఎంత బాగా రెడీ అయ్యాయో. జ్యూసీ జ్యూసీగా నొక్కుతుంటే పాకం ఎలా వస్తుందో చూడండి, అంత బాగా పీల్చుకునే పాకం. ఇందు మనం వాటర్లో వేయలేదు, ఎక్కడా వేయలేదు అనమాట. ఇంత జ్యూసీ జ్యూసీ పాకం గారెలు మీకు కావాలంటే మీరు కూడా ఇంట్లో నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసేసుకోండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా అంటే పాకం లోపల చూడండి, అసలు పీల్చుకోకుండా ఎక్కడైనా ఉందా అసలు? ఇంత బాగుంటాయి పాకం గారెలు అనమాట. చూడండి పాకం ఎంత బాగా పీల్చుకుందో చూస్తున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?